వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో భాగంగా కొన్ని మార్పు చేర్పులు చేపడుతూ ఒక దగ్గర ఉన్న వాళ్ళని పక్కకి, కొందరిని పక్కకి తప్పించి కొత్త వాళ్ళకి అవకాశాలు ఇచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే అదిగో జగన్ వాళ్ళను వాడుకొని వదిలేశారు, వీళ్ళను వాడుకొని వదిలేశారు, అబ్బా జగన్ వాళ్ళకి టికెట్లు వేయలే, జగన్ వీళ్ళకి టికెట్లు వేయలే అన్నప్పుడే మనం చెప్పాం, ఏవండి చంద్రబాబు నాయుడు గారు నాలుగున్నర దశాబ్దాల పొలిటికల్ ఇండస్ట్రీ, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేశారు, మీరు నెక్స్ట్ అభ్యర్థులను ప్రకటించాలి, ముందుంది కదా ముసళ్ళ పండగ, అరే ఇప్పుడు వాళ్ళ రాజకీయంలో ఎందుకు ఏలు పెడతారు, మీది చిరిగి చాట అవుతుంది కాకుండా ఎక్కడ ఉంటుంది, పైపెచ్చి జనసేనతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో పొత్తు కోసం ఏం పనులాడుతున్నారు, మరి అసలు ముందు అసలు సినిమా కనిపించబోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ట్రైలర్లు వేలు పెడతారేంటి అని చెప్పి మనం అనుకున్నట్లే చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ పార్టీ కార్యకర్తలు సుఖాలు చూపెడుతున్నారు. మామూలు చూపెట్టట్లే, కోట్లకు కోట్లు డబ్బులు కమ్ముకొని రాత్రికి రాత్రికి వేరే వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు అని, ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళకు వెన్నుపోటు పొడిచారు అని, అండ్ అదే సమయంలోనే ప్రకటించిన సీట్లు కూడా ఫస్ట్ ప్రకటించారు, మళ్ళీ వాళ్ళని పక్కకు పెట్టేసి ఇంకొకరిని ప్రకటించారు. ఏడైనా ఆనపర్తి నలుగురు రామకృష్ణారెడ్డి అయినా, అరకు దొన్నుదొర అయినా, ఎవరికైనా ఇటువంటివి ఎన్నో. ఇప్పుడు అనంత ఈ రోజు ప్రకటించిన అనంతపురం అర్బన్లో ప్రభాకర్ చౌదరికి ఇవ్వలేదని వాళ్ళ అభిమానులైతే రచ్చ రచ్చ చేసి తగలబెట్టేశారు అవి ఇవి. ఇంకా గుంతకల్లులో మొన్నటికి మొన్న వైసీపీ నుంచి వచ్చి వైసీపీలో ఐదేండ్లు మంత్రిగా చేసి వద్దని చెప్పి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని చెప్పి బయటకు వచ్చేసి టీడీపీలో చేరిన తర్వాత ఆ గుమ్మనూరు జయరాముని తీసుకొని వచ్చి గుంతకల్లులో పోటీ చేయించారు. గుమ్మనూరు జయరాముని తీసుకొని వచ్చి ఇప్పుడు ఏమైంది, గుంతకల్లులో పరిస్థితి ఎట్లుందో ఓసారి చూడండి. కొట్టకురా, ఏ కొట్ట కొట్టకురా, చంద్రబాబు సార్ చెప్పుతో కొట్టకురా. చూడండి ఆ అగ్నిపులో చెప్పుతో కొట్టి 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 చెప్పుతో అండి, చెప్పుతో కొట్టి చెప్పు చూడు. అరే కొట్టకురా కొట్టకురా, అయ్యే పాపం పెద్ద ఆయన కొట్ట కొట్టకు, నూట యాభై కోట్లకి టికెట్ అమ్ముకొని మీకు వీటన్ని చూడు, ఏ ఏ రోడ్లో వేయమని ఏ ఏ అంటున్నారు చూడు, ఏ ఏ అని కొట్ట వేయకండి రా, రే పాపం పెద్ద ఆయన అగ్గిలో వేసేయకండి రా, వేయకండి వేయకండి వేయకండి, వేసేసారు వేసేసారు వేసేసారు.
రే మళ్ళీ కాలిపోతుందా లేదా అని మళ్ళీ మధ్యలో ఇసిరేసేస్తున్నారు. ఆ ఎంత కోపం ఉండాలి చూడండి. హాయ్, ఎంత కోపం ఉంటే ఈ ఈ విధమైన కథ ఉంటుంది చూడండి. నూట యాభై కోట్లకు అమ్ముడు పోయాడు అంటున్నారు. చూడు చెప్పుతో, ఏ కొట్టకురా కొట్టకురా రే చెప్పుతో అందగా నూట యాభై కోట్లకు అమ్ముడు పోయాడు. మరి మరి ఇప్పుడు చంద్రబాబు సార్ ఏం చెబుతారు? చెప్పుతో రప్ప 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 కొట్టి నూట యాభై కోట్లకు అమ్ముడు పోయాడు అంటే ఏ ఏ ఇవన్నీ ఇవన్నీ అఖిల ఏ ఏ ఇవన్నీ అంటున్నారు. మరి ఏం సార్ ఇప్పుడు ఏం చేద్దాం? మరి ఏం లేకుండానే నిన్న లేక మొన్న చేరిన గుమ్మనూరు జయరాంకు గుంతకల్ టికెట్ ఇచ్చారా? వాళ్ళు అడుగుతున్నారుగా నూట యాభై కోట్లకు అమ్ముడు పోయండి, మనం అనకూడదు కానీ ఈడు ఈడు అంటున్నారు, చెబుతూ కొడుతున్నారు, అగ్గిలో పడేశారు. ఇటువంటివి చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. మరి వాడుకొని వదిలేసింది ఎవరు ఇప్పుడు? ప్రతిపక్షంలో ఉండి వాళ్ళు పార్టీలో ఉండి ఖర్చు పెట్టుకొని వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళు ఖర్చు పెట్టుకొని వాళ్ళు పనిచేస్తే వాడుకొని వదిలేసినది వాళ్ళన? ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ప్రభుత్వంలో అవకాశం ఇచ్చేసిన తర్వాత వాళ్ళ పీరియడ్ అయిపోయిన తర్వాత టికెట్ వేయకపోతే జగన్ వాళ్ళని వాడుకొని వదిలేసిండేది ఏంటో అసలు. అరే కాసింత నెక్స్ట్ ఏం జరగబోతుందని అంచనా కూడా లేకుండా వేలు పెట్టేసి వాళ్ళని వాడుకొని వదిలేశారు, వీళ్ళని వాడుకొని వదిలేశారు, వీళ్ళు చెప్పుతో కొడుతున్నారు సార్ వీళ్ళు. మరి ఎంతగా వాళ్ళకి ఎంత ఆవేదన ఉందో, మాకు వెన్నుపోటు పొడిచారని చెప్పి ఎంత బాధ ఉందో చెప్పుతో కొడుతున్నారు. రప్ప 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 కొట్టి ఏ ఏ ఏ ఏ ఏ అగిలే అగిలే అంటున్నారు, అగిలే వేసేస్తున్నారు. చంద్రబాబు సార్ మరి ఇటువంటి వాటికి ఏం చెబుతారు? ఆ తెలుగుదేశం పార్టీ మీడియాకు పంపించాడప్ప, ఆ ఏడు గంటలకు వచ్చి ఆయన ఉంటాడు కదా, మంచి best and best entertainment program in news channels, ఆ బెస్ట్ ఎంటర్టైనర్కి పంపించండి.